好,好。 జనుల నేత్రములందు దీపాల వెలుగు ప్రకాశించుచుండ నీ నేత్రంలో అంధకారమా నీ కమ్యూనిటీ మహోత్సవం ఎలా చూడదలుచుకోలేదు నీ చెవులెట్టి మంగళ ధ్వనులను ఎలా వినదలుచుకోలేదు ఏమా మహోత్సవం నేను వినలేదు చూడలేదు సుమా

అందరికీ జిరణి వేడుక చేయించినారా కలదా సరే కానీ చెప్పు రేపు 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 ఇవి రేపు రాముని పట్ల అభిషేకము

నిమ్మ పండు వారి ఆడింది రా కేకనే తెరవని దరవని పడత సింహాసనంపై సింగరించేత మాత్రమ నా ఆత్మ భయ నా గౌరవని విడిచిపెట్టి తనికుమారన దండి పూజితరా దారి తో మాకడ రాదారో ఐదు కన్న దేర చూడు నేను కాదు నా సభిషేకం ఆగినప్పుడు కదా ఏమి రామ పట్టాభిషేకము ఆగదా పూర్ణంగా తలుచుకుని ఏడల పట్టది కష్ట మగు కాని పాటు చేయడం అని నేను ఆంధ్ర